రెండు.
ఒక రెండు రెండు.
రెండు రెండు నాలుగు.
రెండు రెండు నాలుగు.
మూడు రెండు ఆరు.
మూడు రెండు ఆరు.
నాలుగు రెండు ఎనిమిది.
నాలుగు రెండు ఎనిమిది.
ఐదు రెండు 10.
ఐదు రెండు 10.
ఆరు రెండు 12.
ఆరు రెండు 12.
ఏడు రెండు 14.
ఏడు రెండు 14.
ఎనిమిది రెండు 16.
ఎనిమిది రెండు 16.
తొమ్మిది రెండు 18.
తొమ్మిది రెండు 18.
10 రెండు 20.
10 రెండు 20.
ఒక్క మూడు మూడు.
ఒక మూడు మూడు.
రెండు మూడు ఆరు.
రెండు మూడు ఆరు.
మూడు మూడు తొమ్మిది.
మూడు మూడు తొమ్మిది.
నాలుగు మూడు 12.
నాలుగు మూడు 12.
ఐదు మూడు 15.
ఐదు మూడు 12.
15.
15.
ఆరు మూడు 18.
ఆరు మూడు 18.
ఏడు మూడు 21.
ఏడు ఏళ్ళ 18.
ఏడు మూడు 21.
ఏడు.
ఎట్టు పెట్టుకో, ఎట్టు పెట్టుకో, ఎట్టు పెడితేనే అవుతుంది. ఏడు.
ఏడు.
మూడు.
మూడు.
21.
21.
ఎనిమిది మూడు.
ఎనిమిది మూడు.
24.
24.
తొమ్మిది మూడు.
తొమ్మిది మూడు.
27.
27.
10 మూడు 30.
10 మూడు 30.
ఒక్క నాలుగు నాలుగు.
ఒక్క నాలుగు నాలుగు.
రెండు నాలుగు ఎనిమిది.
రెండు నాలుగు ఎనిమిది.
మూడు నాలుగు 12.
మూడు నాలుగు 12.
నాలుగు నాలుగు 16.
నాలుగు నాలుగు 16.
ఐదు నాలుగు 20.
ఐదు నాలుగు 20.
ఆరు నాలుగు 24.
ఆరు ఈ 24.
ఆరు నాలుగులు.
ఆరు నాలుగులు.
24.
24.